విజయనగరం జిల్లా రాజాం పట్టణంలోని చిన్న చెరువుగట్టు వీధిలో గణపతి నవరాత్రులు వినూత్నతకు ప్రతీకగా కొనసాగుతున్నాయి. గత 20 ఏళ్లుగా ఇక్కడ ప్రతి సంవత్సరం ప్రత్యేక శైలిలో వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించడం సంప్రదాయంగా మారింది. కొబ్బరికాయలు, సబ్బులు, నాణేలు, నెమలిపించాలు, గవ్వలు, చాక్లెట్లు, బబుల్ గమ్ వంటి విభిన్న పదార్థాలతో చేసిన వినాయక విగ్రహాలు భక్తుల మనసులను ఆకట్టుకుంటున్నాయి. గత ఏడాది 1 గ్రాము బరువుతో చేసిన వినాయకుడు విశేషంగా ఆకర్షించింది.
గత మాకు 20 సంవత్సరాలు బట్టి మా చిన్న చెరువు గట్టు దగ్గర పలానా ఐటెం బట్టి మేము ప్రతి సంవత్సరం చేస్తాము. స్టార్టింగ్ కొబ్బరికాయల వినాయకుడు, తర్వాత సబ్బులతో వినాయకుడు, తర్వాత రూపాయి కాయిన్ల వినాయకుడు, తర్వాత నెమలి పంచి వినాయకుడు, ఆ తర్వాత గవ్వలు, తర్వాత చింతపిక్కలు, తర్వాత ఔసి పిక్క, తర్వాత dairy milk, chocolate, bubble gums. ఎలక కూడా అదే రకంతో ఎన్నో రకాలు చేసాం. ఈ సంవత్సరం కూడా కింది సంవత్సరం 1 గ్రాము వినాయకుడు చేసాం. ఈ సంవత్సరం సిల్వర్ అండ్ డైమండ్స్తో చేసాం. ఎలకేమో లబ్బర్తో చేసాం. మేము ప్రతి ఏడాది చిన్న చెరువు గట్టు మా రెండు వీధులు, ఆంజనేయపురం కాలనీ ఒకటి, ఈ రెండు వీధులు ఎప్పుడు మేము చక్కగా చేస్తాము. డిస్ట్రిక్ట్ రాజాం. మనం మీరు చిత్రం ఆడిపిస్తున్నాం కదా. మేము ఈ 9 నవరాత్రులు కూడా ప్రతిరోజు చిల్డ్రన్స్కి ఒక కుర్చీ గేము, ప్రతి డస్టర్ గేము, ఒక కబడ్డీ, ఒక ఖోఖో, అందరినీ చిల్డ్రన్స్ అల్లరి కట్టించి మళ్ళీ ఈ నైట్ కూడా మనం మహా అవతార సినిమా, నరసింహ సినిమా కూడా వేస్తాము అని అనుకుంటున్నాము. దేవుడి దేవాలు అయితే అది కూడా చక్కగా జరుగుతుందని కోరుకుంటున్నాను.
ఈసారి గరుడ వినాయకుడిని ప్రతిష్ఠించడం ప్రత్యేకత. గరుడి పక్షి ఆకారంలో రూపొందించిన ఈ విగ్రహంలో వినాయకుడిని సిల్వర్ డైమండ్స్తో అలంకరించగా, రెక్కలను కోడి వెంట్రుకలతో, ఎలుకలను వందలాది రబ్బరు ఎరేజర్లతో తీర్చిదిద్దారు. మండపం కూడా బుట్టలతో అలంకరించి లైటింగ్తో మెరిసిపోతూ రాత్రివేళ భక్తులను అలరిస్తోంది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ విగ్రహాన్ని దర్శించి ఫోటోలు, సెల్ఫీలు తీసుకుంటున్నారు. సాయంత్రం వేళ చిన్నారుల కోసం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం పండుగ వాతావరణాన్ని మరింత రంజుగా మార్చింది. భక్తి, సృజనాత్మకత కలయికగా నిలిచిన ఈ వినూత్న ఆరాధన స్థానిక కళాకారుల ప్రతిభకు వేదికగా మారిందని కమిటీ సభ్యులు తెలిపారు.